దక్షిణ భారతదేశ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ నిర్మాత పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలు ముందుకు తీసుకుని వెళ్లడమే ఘన నివాళి అని సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి అన్నారు. సిపిఎం పార్టీ కార్యాలయం వద్ద సుందరయ్య వర్ధంతి సభ ఆ పార్టీ నగర కార్యదర్శి పి కిషోర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ దేశంలో పీడిత ప్రజల విముక్తి కోసం తన జీవితాన్ని అంకితం చేశారని అన్నారు. ప్రజలకు సేవ చేయడానికి కుటుంబం ఉంటే ఆటంకం కలిగిస్తుందని కుటుంబ నియంత్రణ చేసుకుని వివాహం చేసుకున్నారని అన్నారు. ప్రజలనే తన పిల్లలుగా భావించారు. ప్రజలను భాగస్వామ్యం చేసి కృష్ణా జిల్లా బందర్ కాలువ త్రవ్వడం ద్వారా వ్యవసాయానికి నీళ్లు అందించారని అన్నారు. కార్యక్రమంలో పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డిఎన్విడి ప్రసాద్, జిల్లా కమిటీ సభ్యులు బి సోమయ్య, ఎం మంగరాజు, నాయకులు P Adiseshu, V Saibabu, B Jagannatharao తదితరులు పాల్గొన్నారు.
భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, సమతల మమతల లోకం చల్లనయ్యరా, మన సుందరయ్యరా. పుట్టింది రతనాలు పండే చోట భూమి పులకించిందో పుణ్యుడి పుట్టుక చేత, పుట్టింది రతనాలు పండే చోట భూమి పులకించిందో పుణ్యుడి పుట్టుక చేత, పేద సాధ బాధలన్నీ తిలకించాడు, పేద సాధ బాధలన్నీ తిలకించాడు, సమ సమాజ స్థాపనకై పయనించారు, తాను పయనించారు. భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా, శ్రమజీవుల కాశ జ్యోతిరా, శ్రమజీవుల కాశ జ్యోతిరా, నిక్కపు సామ్యవాదుల కాయన ఖ్యాతిరా, అధోగతి పయనించే జాతికి, అధోగతి పయనించే జాతికి, ఆయన మార్గమే మాటికి మార్గదర్శిరా, మార్గదర్శిరా, భరతమాత ముద్దు బిడ్డ సుందరయ్యరా. వర్గ పోరు సాగింది తెలంగాణలో, కొదమ సింగమై గర్జించే నిజాము కోనలో, తప్పదు నా పోరాటం ఏ నాటికి, తప్పదు నా పోరాటం ఏ నాటికి, భయంతో హింసాకం చేస్తావు పూట పూటకి.
సుందరయ్య గారు చేసినటువంటి సూచనలు ఏమైనా అమలు చేయాల. సుందరయ్య గారి సూచనలు అమలు చేయడం అంటే కష్టజీవులు, కార్మికులు, పేదలు వీళ్ళ అభివృద్ధి కోసం పాటుపడేటువంటి పార్టీలు అయితే చేస్తారు. వీళ్ళు ఎవరో పార్టీలు ఏం కాదు, వీళ్ళందరూ కేవలం పెట్టుబడిదారుల కోసం, భూస్వాముల కోసం, డబ్బులు ఉన్నటువంటి వాళ్ళ కోసం చేసేటువంటి పార్టీలు. జగన్మోహన్ రెడ్డి గారు మన ఎన్నికల్లో ఒక నినాదం చూసాం, పెత్తందారులకే పేదవాళ్ళకి జరిగే పోరాటం అన్నాడు. జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళని పెట్టాడు ఎన్నికల్లో? జగన్మోహన్ రెడ్డి పెట్టాడు ఎవరో? అదానీ గారు పేదోడా, అబ్బయ్య చౌదరి గారు పేదోడా? వీళ్ళందరూ పెత్తందారులు కాదా? ఒక్కొక్కడు వందల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి వాళ్ళు కాదా? అంటే జగన్మోహన్ రెడ్డి తరఫున పోటీ చేసినటువంటి వాళ్ళు కూడా ఈరోజు ప్రతి చోట యాభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు ఖర్చు పెట్టారు. ఆ రకంగా ముందుకెళ్ళి ప్రజల సమస్యల మీద పోరాటం అనేటువంటి చేయడం, ప్రజల కోసం పనిచేయడం, ఇతర అనేక సంఘాల ద్వారా ఇప్పటికే మనం చేసినటువంటి ఏ పోరాటాలైనా ఈ ఐదు సంవత్సరాల కాలంలో చూడండి, అనేక ఉద్యమాలు చేసాం మనం. రానున్న కాలంలో ఈ కార్పొరేట్ విధానాల వల్ల, ఈ పెట్టుబడిదారు విధానాల వల్ల ప్రజలు మరిన్ని కష్టాల్లోకి, బాధల్లోకి వెళ్తారు. ఖచ్చితంగా ఎర్రజెండా మాత్రమే ఆ రోజున వాళ్ళకి కనపడుతుంది. ఇలాంటి పరిస్థితి కూడా భవిష్యత్తులో వస్తుందనేటువంటి ఆశావహ దృక్పథంతో మనందరం కూడా కృషి చేయాలని సుందరయ్య గారి వర్ధంతి సందర్భంగా మనందరం ఆయన ఏదైతే స్ఫూర్తి నింపారో, ఆయన దేనికోసమైతే చివరి వరకు సమసమాజం కోసం ఆయన కష్టపడి పనిచేశాడో, నిర్మించడం కోసం ప్రయత్నం చేశాడో, వాటిని మనందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తున్నాను.
అందులో ఒక ముఖ్యమైన విశిష్టత మన తెలుగు ప్రజలందరూ గర్వించదగ్గ నాయకుడు, పీడిత ప్రజల విముక్తి నాయకుడు, స్వాతంత్ర సమర యోధుడు, వీర తెలంగాణ విప్లవ పోరాట నాయకుడు, దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మించినవాడు, అలాగే సిపిఎం పార్టీ వ్యవస్థాపకుడు, అలాగే తొలి పార్లమెంటులో తొలి ప్రతిపక్ష నాయకుడు, ఈ రకంగా అనేక ప్రత్యేకతలు కలిగినటువంటి, విశిష్టతలు కలిగినటువంటి, బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి, అన్నిటికీ మించి ఈ రోజుకి అన్ని తరాల వాళ్ళు చెప్తే ఒళ్ళు పులకరించి గుర్తించి ఇంత మహనీయుడు ఉన్నాడా మన తెలుగుగడ్డ మీద, ఎంత మహనీయుడు మన తెలుగుగడ్డ మీద నడయాడా, ఎంత గొప్ప త్యాగాలు చేశాడా అని ఆయన త్యాగాలు వేణులా కీర్తించబడేటువంటి మహనీయుడు పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి. ఇందాక ప్రసాద్ గారు చెప్పారు, ఇప్పుడు ఈ రాజకీయాల్లో ముప్పై తొమ్మిదేళ్ళు ఆయన చనిపోయి ముప్పై తొమ్మిదేళ్ళు అయినా ఇప్పుడు ఈ రాజకీయాల్లో సుందరయ్య గారు లాంటి నాయకుడు, సుందరయ్య గారి వారసత్వం ఖచ్చితంగా అవసరం అనేది కనబడుతుంది. ప్రజా